చర్మంపై కంతులు ఏమైనా ఉన్నా కూడా మనకి ఎక్కడ గడ్డలు వచ్చినా కూడా cancer అనేది ఒక సస్పిషన్ మాత్రమే. ఎందుకంటే గడ్డలు అనేవి వే వేరే రకాల గడ్డలు కూడా ఉంటాయన్నమాట. ఇప్పుడు కొవ్వు గడ్డలు ఉంటాయి, కొన్ని సెబేషియస్ సిస్టులు ఉంటాయి, కొన్ని లైపోమాస్ ఉంటాయి. సో కొన్ని ఏంటంటే సింపుల్ నీవస్, కొన్ని మచ్చలు ఉంటాయి అన్నమాట. ఇలాంటివన్నీ ఉంటాయి. సో ఇవన్నీ కూడా మనము cancer లేకుంటే వాట్స్ అని అంటాం, ఇలాంటివన్నీ ఉంటాయి. సో లేకుంటే సింపుల్గా పిలుపురులు ఉంటాయి. సో ఇలాంటివన్నీ ఏంటంటే మనము cancer అని అనుకోవడానికి అవ్వదన్నమాట. సో చర్మం మీద ఏదైనా cancer, మనకి మూడు రకాల చర్మ క్యాన్సర్లు ఉంటాయి. ఒకటి బ్రాడ్గా డివైడ్ చేయాలంటే non no melanomatous skin cancer and melanomatous skin cancer అని అంటాం అనమాట. అంటే మెలనోమాస్, ఇంకోటి ఏంటంటే basal cell carcinomas, squamous cell carcinomas అనమాట. ఈ త్రీ క్యాన్సర్స్ ఉంటాయి. సో ఇవేంటంటే మనకి బేసల్ సెల్ క్యాన్సర్స్ అని అంటే మనం లిప్స్ మీద చూస్తామన్నమాట. ఒక కాలీఫ్లవర్ లాగా గ్రోత్ అనేది ఉంటుంది అనమాట. అలాగే స్క్వామస్ సెల్ కార్సినోమాస్ లోయర్ లిప్లో కూడా మనకి కాలీఫ్లవర్ లైక్ గ్రోత్ అని అని అంటాం అనమాట. సో ఇంకోటి ఏంటంటే మనకి ఇప్పుడు మెలనోమా అని చెప్పామంటే అవి బ్లాక్ మచ్చల్లాగా ఉండి ఎక్కడైనా బాడీలో ఏ పార్ట్ అయినా అఫెక్ట్ అవుతాయి. ఈ మూడు క్యాన్సర్స్, ఈ basal cell, squamous cell carcinoma, ఇంకోటి మెలనోమా, ఈ మూడు క్యాన్సర్లో మనకి మెలనోమా అనేది చాలా డేంజరస్ వెరైటీ అనమాట స్కిన్ క్యాన్సర్స్లో. సో వీటిని మనం ఎలా కనుక్కోవచ్చు అంటే మెయిన్ టెస్ట్ ఈ క్యాన్సర్కనే కాదు ఏ క్యాన్సర్కైనా. సో cancer టీబీ గడ్డలా, లేకుంటే కొవ్వు గడ్డలా, లేకుంటే ఇంకో రకమైన గడ్డలా, లేకుంటే cancer గడ్డలా అని కనుక్కోవడానికి మెయిన్ టెస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే బయాప్సీ టెస్ట్ అనమాట. బయాప్సీ టెస్ట్ అంటే సూది పరీక్ష. చిన్న సూది సూది ద్వారా ఒక చిన్న మాంసం ముక్కని, ఆ గడ్డలో ఉన్న మాంసం ముక్కని తీసి మనము మైక్రోస్కోప్లో చూసి, సో పెథాలజిస్ట్ ఇక్కడ cancer ఉంది, సో ఖచ్చితంగా cancer ఉంది, cancer కణాలు కనపడుతున్నాయి అనేది మనకి నిర్ధారణ చేస్తారనమాట. సో ఈ నిర్ధారణ చేయడం వల్ల మనకి ఏంటంటే cancer అనేది కన్ఫర్మ్ అవుతుంది అనమాట. ఈ కన్ఫామ్గా అయినప్పుడు మనకి ఏంటంటే అప్పుడు పెథాలజిస్ట్ రిపోర్ట్ ఇస్తాడు. So yeah so definitely cancer is there అన్నట్టు. సో అప్పుడు మనము క్యాన్సర్ని నిర్ధారించుకోవచ్చు. సో ఈ కంతులన్నీ cancer అని చెప్పలేము. మనం బయాప్సీ టెస్ట్ చేసిన తర్వాత cancer కన్ఫర్మ్ అయినప్పుడు then we can call it as a cancer అనమాట.